పేపర్లు తెచ్చినావా?
వాట్సాప్ పెట్టలేనా?
పెట్టారు.
లేకపోతున్నా నువ్వు లేకుంటే రావు.
నిన్న కనిగిరిలో మేము కూడా ఆ కనిగిరి నియోజకవర్గానికి పరిశీలకులుగా పోవడం జరిగింది. లక్షల మంది నేల ఈనిందా అనే విధంగా రా కదిలిరా అనే నినాదానికి మద్దతు పలకడం జరిగింది. అయితే ఈ 4.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అరాచక పాలన చేసినాడు, ఏ విధంగా ప్రజలను వంచాడు, ఏ విధంగా ప్రజలను దోచుకున్నాడు, ఏ విధంగా వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశాడు, ఏ విధంగా కులాలు కులాల మధ్య గెలవాలనే ఉద్దేశంతో ఆయన తగాదాలు పెట్టి గతంలో ఏ విధంగా బెనిఫిట్ అయ్యాడో ఆ విధంగా చేయడం జరుగుతూ ఉంది. అయితే గతంలో ఎవరూ చేయని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కులాలకు సంబంధం లేకుండా అన్ని కులాలు కూడా కలుపుకొని ఆయన పరిపాలన సాగించడం జరిగింది. ఈయన ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఒక అవకాశం ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని 5 కోట్ల మంది ప్రజలను దోచుకోవడం జరుగుతూ ఉంది. నేనేదో అవ్వకు తాతకు పింఛన్లు ఇస్తున్నా అంటున్నాడు. ఇది చాలా అవ్వకు తాతకు ఎంతమంది పింఛన్లు ఇచ్చావు? గతంలో 35,000 మందికి ఇస్తున్నారు, ఇప్పుడు నేను 35 లక్షల మందికి, ఇప్పుడు 65 లక్షల మందికి, అంతా పచ్చి అబద్ధము. నువ్వు నేను అధికారంలో వచ్చిన వెంటనే 3,000 ఇస్తానని చెప్పావు. 1000 రూపాయలు 3,000 అంటావు. చంద్రబాబు నాయుడు గారు 2,000 ఇస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మేనిఫెస్టోలో పెట్టారు. నువ్వు మేనిఫెస్టోలో దాదాపు 100 హామీలు ఇచ్చావు, ఒక హామీ అయినా చేసావా? ఆ దినం అంచెలంచెలుగా మద్యపాన నిషేధం, ఈ దినం ఏమైంది? అంచెలంచెలుగా పెంచుకుంటా పోతున్నావు, దోపిడీ చేస్తున్నావు, దోచుకుంటున్నావు, ప్రజలను నాసి రకం మందిచ్చి వాళ్ళ ప్రాణాలకు హాని కలిగిస్తున్నావు. వాళ్ళకు వ్యాధులు వచ్చే విధంగా, హార్ట్ సంబంధించిన వ్యాధులు అయితే, లివర్ సంబంధించిన వ్యాధులు అయితే వచ్చే విధంగా నీ అనుచరులే కంపెనీలు డిస్టిలరీ పెట్టి ఆ వాళ్ళు తయారు చేసే కలర్ రంగు మందు అమ్ముతాను. అదేవిధంగా ఇసుకను దోపిడీ చేస్తావు, అదేవిధంగా మైనింగ్ అంతా దోపిడీ చేస్తున్నావు, అదేవిధంగా భూములు దోపిడీ చేస్తున్నావు. ఈ దినం నీ అనుచరులు ఎక్కడన్నా ఖాళీ స్థలాలు ఉంటే అవన్నీ కూడా దోపిడీ చేస్తున్నాను. మన జిల్లాలోనే పబ్లిక్గా భూ కబ్జాల వాళ్ళే హత్య చేస్తే హత్య చేసే వాళ్ళు ఎవరి మీద కేసు పెట్టలే. ఈ దినం పరిపాలన పోలీస్ వ్యవస్థ ఎంతగా ఉందంటే పోలీసులు వైసీపీకి చుట్టంలాగా తయారైపోయారు. ఇది చాలా ఘోరమైన పరిపాలన సాగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలకు ఏమాత్రం కూడా ఒక మంచి పని అన్నా చేసావా అని మేము అడుగుతున్నాం. 4.5 సంవత్సరంలో నువ్వు ప్రజలను దోచుకోవడం తప్ప, దాచుకోవడం తప్ప నువ్వు ఏమి చేయలేదు. గతంలో ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు ఉద్యోగస్తులకు. ఇది మనం ఎప్పుడు కూడా వినను కూడా వినలే. ఎమ్మెల్యేను ట్రాన్స్ఫర్ చేస్తాడు ఈ నాయకుడు. ఎమ్మెల్యేను ఒక ఊరు నుంచి ఒక ఊరికి ట్రాన్స్ఫర్ చేసినాడు. ఏమంటే వాళ్ళ మీద ఇంటెలిజెన్స్ రిపోర్టు కానీ లేదంటే వాళ్ళ సర్వేలో మంచి పేరు రాలేదని. కానీ మేము ఒకటే చెప్తున్నాం, ఇంటెలిజెన్స్ రిపోర్టు కానీ సర్వేలో కానీ నువ్వే పనికిరావంటున్నారు. కాబట్టి నిన్ను తీసేయాలి కానీ వాళ్ళని తీసేయం ప్రయోజనం ఉంది. ఇతర ప్రజలందరూ కూడా 5 కోట్ల మంది ఆంధ్రులు ఒకటే డిసిషన్కి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపాలా, బాయ్ బాయ్ చెప్పాలా అనే డిసిషన్కి వచ్చారు. కాబట్టి మా నాయకుడు ఏది పిలిపించినా ప్రజలు తండోపతండాలుగా లక్షల మంది వస్తున్నారు. రా కదిలిరా అని ఆనాడు మా నాయకుడు ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఈ దినం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పిలుస్తున్నారు. కాబట్టి ఈ దుర్మార్గ పాలనను అంతమొందించాలా, ఈయన చేసిన అవినీతి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయడానికి రా కదిలిరా అనే నినాదంతో మా నాయకుడు ప్రతి పార్లమెంటు కూడా ఒక నియోజకవర్గంలో ప్రోగ్రాం పెట్టాడు. దాన్ని అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. జయప్రదం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.